కూడా టీవీ చూస్తుంటారు. మొన్న ఎవరు అడిగేది ఒక ఆమె, సార్ ఇంతకు ముందు దాకా మీరు రోజు టీవీలో రావడం లేదని. ఇప్పుడు నేను రాజకీయంలో లేదమ్మా, అందుకని రోజు వచ్చే అవకాశం లేదు. పైపైసి అడ్డదిడ్డంగా మాట్లాడినాను, అడ్డదిడ్డంగా మాట్లాడినా అందుకని న్యూస్ కాదు. డైరెక్ట్గా మాట్లాడితే అది న్యూస్ కాదు. పత్రికలు ఉన్నారు ఇక్కడ చాలా ఛానల్స్ చాలా ఉన్నాయి. డైరెక్ట్గా మంచిగా మాట్లాడితే న్యూస్ కాదు. నువ్వు ఎంతసేపు మాట్లాడినా వెంకయ్యనాయుడు గారు మంచిగా మాట్లాడారు ఒక లైను. అట్లా కాకుండా నువ్వు అడ్డదిడ్డంగా మాట్లాడితే, లేదా బూతులు మాట్లాడితే, లేదా బెంచ్ ఎక్కితే, లేదా పేపర్ చించేస్తే బాక్స్ ఐటమ్ పడుతుంది పేపర్లో, బాగా ప్రముఖంగా పడుతుంది. ఈ పద్ధతికి కూడా పత్రికలు స్వస్తి చెప్పాలా. ఎవరు మాట్లాడే దాంట్లో సత్యం ఉంది, ఎవరు మాట్లాడే జనం ఉపయోగం ఉందనే విషయాన్ని గమనించాలి. నా గురించి కాదు, నేనేముంది అని చూశాను, దేశం అంతా చూశాను, ప్రపంచం అంతా చూశాను, తిరిగి వచ్చాను. డెబ్బై ఆరు ప్రత్యేకంగా నమస్కారాలు చెప్పాలా. జేజేలు పలకాల్సిన అవసరం ఎంత ఉంది, అటు ప్రోత్సహించాల్సిన అవసరం ఎంత ఉందని ఈ సందర్భంగా మరొకసారి మనవి చేస్తూ, నన్ను ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన మీ అధ్యక్షుడు శ్రీ చలసాని ఆంజనేయులు గారు, ఈ మిగతా కార్యవర్గాన్ని అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుని నమస్కారం. జై హింద్.
పెద్దలు మనకు మనవి చేసిన విధంగా మాకు కూడా రెండు చెప్పారు, వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ మీద కానీ ఇంకా మీరు ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందాలని చెప్పారు. అలాగే రైతులు కూడా పాడి కోడి ఇంతకుముందు
హాస్పిటల్స్ వారికి
సుధీర్, ఆ బల్ల తీసే సార్. సుధీర్ లే. Sir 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 sir
Guntur Varun గారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం ఆహ్వానిస్తున్నాం.
ఓయ్ సుధీర్.
Ayush hospitals vice chairman doctor P S Srinivas Chowdary గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
సార్ ఫోటో దిగాక తిడుతున్నారు.
ఓయ్, ఏం తెలియదు నీదేందంటున్నావు? శ్రీమతి
Sir sir ready sir please.
శంఖారావాన్ని ఊదారు. ఆ తరువాత బాధ్యతలు చేపట్టిన మండలి ఆంజనేయులు సంస్థ ప్రస్థానాన్ని శిఖరాగ్రాన నిలిపారు. కృష్ణా మిల్క్ యూనియన్కు విజయ ప్రస్థానాలుగా మార్చారు. దీంతో సీఎం చంద్రబాబు పాత రైతుల సమస్యలకు ఆసరాగా నిలుస్తున్న యూనియన్ని ఆదుకోవాలని కోరారు. ఉపయోగించి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నుంచి.
ఆరు దశాబ్దాల సంస్థ కోఆపరేటివ్లో ఆ రోజు సర్దార్ వల్లభాయ్ వల్లభాయ్ పటేల్ గారు పోల్సన్ డైరీ అనేది లండన్కి చెందినటువంటి ఒక బహుళజాతీయ సంస్థ. ఈ దేశంలో పాలు తీసుకుని వినియోగదారుల దగ్గర తీసుకుని రైతులకు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ దేశానికి డబ్బు తరలిస్తుంటే రైతులు రోడ్ల మీద పాలు పారబోస్తే డాక్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజు రైతులందరినీ కూడా సంఘటితం చేసి అప్పుడే విదేశాల నుంచి డైరీ టెక్నాలజీ చేసినటువంటి కురియన్ గారిని ముందు పెట్టి త్రిభువన్ దాస్ పటేల్ గారు, హెచ్ఎఫ్ పటేల్, లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఈ మహానుభావులు అందరూ కూడా వల్లభాయ్ పటేల్ గారి చొరవతో రైతుల సంఘాలను చేసి ప్రాసెసింగ్ చేసి ఆ లాభాలను రైతులు తీసుకునే ఏర్పాట్లు ఆ రోజున మొదలుపెట్టినటువంటి కోఆపరేటివ్ ఇవాళ భారతదేశంలో ప్రపంచం భారతదేశంలో మిల్క్ మిల్క్ ప్రొక్యూర్మెంట్లో ప్రప్రథమ స్థానం ఉందంటే దానికి ఆ రోజు మహానుభావులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అవ్వచ్చు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, వీళ్ళందరూ కూడా వర్గీస్ కురియన్ గారు మా శ్వేత విప్లవ పితామహుడు. ఆ రోజు ఇవాళ కురియన్ గారి జన్మదిన వేడుకలు మేము పన్నెండు వందల గ్రామాల్లో కూడా జరుపుకుంటాం. అంటే ఆయన మనిషి లేకపోయినా ఆయన చేసిన మంచి పనుల వల్ల ఇవాళ క్షీర విప్లవం గ్రామాల్లో పాడి రైతుకి ఆనందంగా ఉన్నారు, ఆ లాభాలను వాళ్ళు తీసుకున్నారు. అలాగే నందమూరి తారక రామారావు గారు మ్యాక్స్ యాక్ట్లో తీసుకురావడం వల్ల రైతు చేతిలో పాలనే పాలు తను తీసినటువంటి పాలలో లాభాన్ని రైతు తీసుకోగలుగుతున్నాడు, తనకు కావాల్సింది తను నిర్ణయించుకోగలుగుతున్నాడు. ప్రభుత్వం చేతిలో ఉంటే ఇవన్నీ ఇబ్బంది అయ్యాయి కాబట్టి ఆ పని రైతు చేతిలో ఉంది కాబట్టి వాళ్ళ ఈ కొత్త ఫ్యాక్టరీ కట్టిన హైయెస్ట్ రేట్ భారతదేశంలో కృష్ణా మిల్క్ యూనియన్ డాక్టర్ ఎన్టీ రామారావు గారు చేసినట్టు ఉపకారం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు తొంభై ఎనిమిదిలో నాలుగు కోట్ల రూపాయలు గ్రాంట్ ఇచ్చి ఎన్డీడీబీతో నాలుగు కోట్ల రూపాయలు లోను, నాలుగు కోట్ల రూపాయలు గ్రాంట్ ఇప్పించి గోల్డెన్ షేక్ హ్యాండ్ పథకం ద్వారా తొమ్మిది వందల మంది విఆర్ఎస్ పథకం ద్వారా వాళ్ళు బయటకు వెళ్ళగలిగిన పరిస్థితి. అప్పుడు యూనియన్ జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో నుంచే లాభాల బాటలో పడితే ఆ రోజు ఈ రోజుకి రెండు వేల పది నుంచి ప్రారంభించినటువంటి బోనస్ల ప్రక్రియ ఇవాళ సంవత్సరానికి అరవై డెబ్బై కోట్ల దాకా బోనస్లు ఇవ్వటం, రిజర్వ్స్ ఉంచుకోవటం, కొత్త ఫ్యాక్టరీ నిర్మాణం చేసుకోవటం, రైతుకి ఏం కావాలో రైతు నిర్ణయించుకోవడం. దీన్ని ఖచ్చితంగా ఆ రోజు పటేల్ గారు కానించి, కురియల్ గారు కానించి, నందమూరి తారక రామారావు కానించి, యూనియన్కి సహకరించిన చంద్రబాబు గారి వరకు కూడా ఈ చరిత్ర ఉన్నంతకాలం ఇది చరిత్రకారులు. ఖచ్చితంగా ఈ కార్యక్రమాల వలన పాడి రైతు ఇవాళ ఇవాళ డాక్టర్ మాజీ ఉపరాష్ట్రపతి గౌరవనీయులు ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు ఆయన చెప్పిన మాటలు ఆచరణీయం, ఆనందనీయం, అనిర్వచనీయం. రైతులకు ఒక ఉత్సాహం, ఉత్ప్రేరకం. ఖచ్చితంగా ఆయన చెప్పినట్టుగా గ్రామాల్లో పాడి పరిశ్రమ అభివృద్ధి చెందాలి. మేము కూడా వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ అభివృద్ధి చేయాలి. రైతులకు ఇంకా రేట్ ఎక్కువ ఇవ్వాలి. రైతుల పిల్లలు ఇంకా జాతీయ స్థాయిలో అభివృద్ధి చెందాలి. ఈ ఆశయాలకు అనుగుణంగా ఇవాళ వెంకయ్య నాయుడు గారు ఇచ్చినటువంటి స్పీచ్ మా లక్ష యాభై వేల రైతులకి, లక్షలాది మంది వినియోగదారులకి ఇదంతా కూడా ఆదర్శనీయం, ఆచరణీయం. చాలా సంతోషం.